Ask పీకేల్ మోసాలపై ద్రుష్టి పెట్టండి. జాతీయ మహిళా హ్యుమన్ రైట్స్ అధ్యక్షురాలు అమ్మిరెడ్డి రజిని. సోషల్ మీడియా వేదికగా Ask pickle veg and non veg పచ్చళ్ళు కొనండి, కొనిపించండి. 6 నెలల్లో అద్భుతాలు జరుగుతాయి. లక్షలు మీ నట్టింట్లో కురుస్తాయి అంటూ ఈజీ మనీ ఆశ చూపించి వేలాది మందికి చుక్కలు చూపిస్తున్న Ask పీకేల్ యాజమాన్యంపై ద్రుష్టి పెట్టి అసలు ఆ సంస్థకు పర్మిషన్లు ఉన్నాయా లేవా తెలుసుకోవాలి అని డబ్బులు కట్టిన 10 రోజుల్లో పచ్చళ్ళు వస్తాయని చెప్పిన నిర్వాహకులు కొంతమందికి నెల, 2 నెలలు ఇవ్వలేదని, పైగా వాళ్ళు పెట్టిన మ్యానుఫ్యాక్చరింగ్ పాయింట్లో అసలు ఎటువంటి కార్యాలయం లేదని ఒక బాధితుడు తమకు తెలిపాడని హ్యుమన్ రైట్స్ జాతీయ మహిళా అధ్యక్షురాలు అమ్మిరెడ్డి రజిని అన్నారు. మంగళవారం తమ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. మీడియా సంస్థలు కూడా ఈ Ask పీకేల్ సంస్థ గురించి తమ తమ మాధ్యమాల్లో ప్రచురణ చేసి ఏపీ అండ్ తెలంగాణ ప్రభుత్వాల దృష్టిలో ఈ సంస్థ గురించి తెలియజేసి బాధితులు పెరగకుండా చూడాలని అమ్మిరెడ్డి రజిని కోరారు.
Doctor Amireddy Rajani, women rights organisation all India national women ప్రెసిడెంట్ని. నాకు గత వన్ మంత్ అయింది ఒక గ్రూప్ క్రియేట్ అయ్యి. ఆ గ్రూపులో చాలా ఎలిగేషన్స్ జరుగుతున్నాయి అని చెప్పి నా దృష్టికి జరిగింది. ఆ లింకు నాకు లింక్ వచ్చింది. ఆ లింక్లో నేను యాడ్ అయ్యాను ఒక 24 డేస్ బ్యాక్. తీరా చూస్తే Ask పికిల్స్ అనేది ఒక ఫ్రాడ్ సంస్థ, జనాల్ని మోసం చేయడానికి ఒకటి క్రియేట్ అయ్యి చైన్ లింకు అంట. ఆ పికిల్స్ వ్యాపారానికి మీరు అమౌంట్ ఎంత కట్టండి అని చెప్పి జనాల్ని మోసం చేయటము, ఈ భాషా గారని ఆయన నెంబరు మెసేజ్లు పెడతాము, మీకు మీ కింద నెలకి వచ్చేటప్పటికి మీకు ప్రాఫిట్ 1,00,000 రూపాయలు మిగులుతుంది అని జనాల్ని మభ్యపెట్టి ఆ గ్రూపులో జనాల్ని మోసం చేసి, వాళ్ళు ఏంటంటే ఈ రోజుల్లో బయటకు వచ్చి చేయకుండా ఇంటికాడ మనం వర్క్ చేసుకోవచ్చు అన్న వే ఆఫ్లో వాళ్ళు ఏం చేశారంటే అతన్ని నమ్మి ఆ మెసేజ్లు అంత నమ్మకపూర్వకంగా ఉన్నాయి. అతను పెట్టిన మెసేజ్లు అతను తరపున జగదీష్ రెడ్డి గ్రూప్ క్రియేట్ చేశాడు. గత నెల మే నెల 5వ తారీఖున ఆ గ్రూప్ క్రియేట్ అయింది. 5వ తారీఖు, సారీ 10వ తారీఖు 5వ నెల 2024న జగదీష్ రెడ్డి అనే అతను ఈ గ్రూప్ క్రియేట్ చేశాడు. దాంట్లో బాధితులు మొత్తం 234 మంది ఉన్నారు. సర్లే అని చెప్పి నాకు ఆ లింకు ఒకళ్ళ ద్వారా వచ్చింది. ఆ లింకు నేను మామూలుగా సామాన్యురాలుగా యాడ్ అయ్యి అందులో ఏమేం జరుగుతుందో అంత అబ్జర్వ్ చేసి భాషా గారికి నేను కాల్ చేయటం జరిగింది. గత నెల మే నెల 24వ తారీఖున నేను కాల్ చేశాను. సార్ ఇలా మీ దాంట్లో ఇలా ఉన్నాయి, మీకు అసలు ఫుడ్ లైసెన్స్ ఎవరు ఇచ్చారు, పర్మిషన్ ఎవరు ఇచ్చారు, మీరు అసలు ఈ చైన్ లింక్ ఏంటి, అమౌంట్ ఎలా కట్టించుకుంటున్నారు, ఫ్రాంచైజ్ ఐడి ద్వారా మీరు అమౌంట్ ఎందుకు కట్టించుకుంటున్నారు అంటే, మేడం మా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను వస్తాను వస్తాను అని చెప్పి దాదాపు నాకు 4-5 ఫోన్లకి వస్తానని చెప్పి పోస్ట్ పోన్ చేశారు, రాలేదు. నెక్స్ట్ నేను గ్రూపులో చాలామంది డబ్బులు వేస్తున్నారు. మళ్ళీ ఒకళ్ళకి మాత్రం ఒక పికిల్ ప్యాకెట్ పంపించి వాళ్ళ కళ్ళంట నీళ్లు తుడటం జరిగింది. సరే ఇలాగే నమ్మి ఇలా జనాలతో దగ్గర డబ్బులు దూతారని చెప్పి నేను గత సాటర్డే శనివారం ఒక మెసేజ్ పెట్టా గ్రూపులో. ఎన్నాళ్ళకి రెస్పాండ్ అయ్యి ఏమని పెట్టానంటే, మీరు అలా డబ్బులు వేయబాకండి, అతని దగ్గర నుంచి ఫుడ్ సేఫ్టీ లైసెన్స్ ఉందా, ఆ బార్ కోడ్ మీరు ఆన్లైన్లో వెరిఫికేషన్ చేసుకోండి, లైసెన్స్ ఏమన్నా అగ్రిమెంట్ కాగితాలు ఉన్నాయా, ఫ్రాంచైజ్ ఐడి ఎలా ఇస్తారు, అగ్రిమెంట్ ఏంటి, ఆ కాగితాలు మీరు వాట్సాప్లో పెట్టుకున్నప్పుడు అమౌంట్ అడగండి అని నేను చెప్పడం జరిగింది. విత్ ఇన్ సెకండ్స్లో ఈ భాష అనే వ్యక్తి లెఫ్ట్ అవటం జరిగింది. దయచేసి ఇది మాత్రం నేను ఇక్కడితో ఉపేక్షించనండి. దీన్ని ఎస్పీ గారి దృష్టికి, అతను గుంటూరు ఎస్పీ గారికి కూడా నేను ఫార్వర్డ్ చేస్తాను. దయచేసి జనాలు నమ్మబాకండి, ఇక్కడితో ఆపండి. మీరు అమౌంట్లు కట్టడం కానీ, ఫ్రాంచైజ్ ఐడి ఒకళ్ళు ఎవరో కట్టారంట 1.5 లక్షలు, నాకు వాట్సాప్ కాల్ చేశారు, వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా నాకు శనివారమే చేశారు వాళ్ళు. మేడం మా ఫ్రెండ్ 1.5 లక్షలు కట్టారు, ఆయనకి ఫ్రాంచైజ్ ఐడి వారు ఆయన గోల్ చేస్తున్నారు, వాళ్ళు బాధితులు వస్తున్నారు త్వరలోనే నా ఆఫీస్కి. దీన్ని ఎక్కడితో ఊరుకోనండి, మీరు ఎక్కడితో స్టాప్ చేసి బాధితులకి న్యాయం చేస్తారా న్యాయం చేయండి, లేదా అనేది నేను లీగల్గా అనేది మాత్రం ప్రొసీడ్ అవుతాను ఎస్పీ గారి ద్వారా. అండ్ ఇటు కృష్ణా జిల్లా ఎస్పీ గారు అండ్ గుంటూరు జిల్లా, మీరు చుట్టుపక్కల కూడా ఫ్రాంచైజ్ ఐడి ఎన్నెన్ని ఓపెన్ చేశారో నా దగ్గర లిస్ట్ ఉంది, ఆ లిస్టు ప్రకారం నేను ఫాలోఅప్ చేస్తాను. ఇక్కడతో ఈ దందా అనేది ఆపండి. జనాలు మోసపోతున్నారు కదని మీరు ఇంకా మోసపోతే మీరే మా చేతిలో మోసపోయే రోజు వస్తుంది. నేను గ్రూపులో జాయిన్ అయిన కాడి నుంచి బాధితుల మెసేజ్లు ఏమని, సార్ మేము పికిల్స్కి అమౌంట్ పంపించాం కదా, 20 రోజులు అవుతుంది, నెల రోజులు అవుతుంది, మాకు ఇంకా పికిల్స్ రాలేదు, మాకు న్యాయం చేయండి అని బాధితులు. ఈ జగదీష్ రెడ్డి గారు ఒక గ్రూప్ క్రియేట్ చేస్తేనే, ఇదిగోండి నేను గ్రూపులో యాడ్ అయిన కాడి నుంచి బాధితులు పెట్టిన మెసేజ్. ఫస్ట్ నేను ఏం మెసేజ్ పెట్టి చూశానంటే, భాషాగా జగదీష్ రెడ్డి గారు పెట్టారు, మీకు అమౌంట్ కట్టిన వెంటనే 10 రోజుల్లో మీకు పికిల్స్ ప్యాకెట్ అందుతాయి అని చెప్పి. నాకు గ్రూప్లో యాడ్ అయిన కాడి నుంచి ఒక బాధితుడు, సార్ నేను అమౌంట్ కట్టాను, నాకు ఇప్పుడు వరకు 20 రోజులైంది, ఇప్పుడు వరకు నాకు పికిల్స్ రాలేదని మెసేజ్ పెట్టాడండి. ఈ వాట్సాప్ ఎవరు చాలామంది అనుకోవచ్చు ఎడిటింగ్ ఇడియడని, టెక్నాలజీని ఎవరు మార్చలేరు కాబట్టి నేను అందుకే డేరుగా చూపిస్తున్నాను.
పికిల్స్ రాలేదు. నెక్స్ట్ 30 రోజులైంది అంటే స్టార్టింగ్ 30 జూన్ 10కి నెల రోజులు అయిపోయింది వీళ్ళు గ్రూప్ క్రియేట్ చేసి. అప్పటికే 30 రోజులు అయిందంటే వీళ్ళు గత నెల నుంచి ఎన్ని రోజుల నుంచి మోసం చేస్తే వీళ్ళు బాధితులు బయటపడ్డారు. ఇతను 30 రోజులు. Next protect manufacture point only వన్నే, కాకపోతే ఫ్రాంచైజ్ ఐడి మాత్రం ఎక్కడ పడితే అక్కడ స్టాక్ పాయింట్లు ఓపెన్ చేసేస్తున్నారు. ప్రొటెక్ట్ మ్యానుఫ్యాక్చర్ ఒకటే ఉంటే ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు ఎంత క్యాపబిలిటీ ఉంటే వీళ్ళు సప్లై చేయగలరండి? జనాలు మోసం చేయకపోతే ఎంత చిన్న లాజిక్, జనాలు కూడా ఎందుకు నమ్మి మోసపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. గ్రూప్లో జరిగిన ప్రతి ఒక్కటి ఎవిడెన్సు చాలా ఉన్నాయి. ఇంకో బాధితుడు మళ్ళీ నాకు 20 రోజులు అయింది, నాకు ఇంకా పికిల్స్ రాలేదు. ఇంకో అతను అయితే ఉంది, రెడీ అయిన వెంటనే మీకు పంపిస్తాము అని. ఇలా చాలామంది బాధితులు ఉన్నారండి. మీకు నేను వాట్సాప్లో మొత్తం అన్నీ క్లియర్ కట్గా నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి. మీకు ఎవరు డౌట్ వచ్చినా నాకు పర్సనల్గా కాల్ చేయండి, మొత్తం పీడిఎఫ్ పెడతా. నెక్స్ట్ కోనసీమ నుంచి ఒక అతను ఫ్రాంచైజ్ ఐడి కావాలంటే 3 లక్షలు కట్టండి అన్నారంట. అంటే నాకు మోడల్ ఏదన్నా పంపించండి అంటే ఒక పికిల్ ప్యాకెట్ పంపిస్తే ఆ పికిల్ ప్యాకెట్ మీద ఒక అడ్రస్ ఉంది. ఆ అడ్రస్ ఎత్తుక్కుని ఆయన వెళ్తే, మనం ఎంత కడుతున్నాం కదా ఎంక్వైరీ చేసి కడదామని వెళ్తే ఆ పికిల్ మీద ఉన్న అడ్రస్లో ఎటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ లేదు. పైగా ఇతను పికిల్స్ ఎక్కడ రెడీ చేస్తున్నారు, ఎలా పంపిస్తున్నారు అనేది కూడా నాకు అర్థం కావట్లేదు.